అందరికీ నమస్కారం అండి. మన అనంతపురం జిల్లా ఎస్పీ గారు రాజశ్రీ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మనం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్లో రికవరీ కోసం కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు ఆ, గుంతకల్ రూరల్ సిఐ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కసాపురం ఎస్ఐ గారు టిపి వెంకటస్వామి మరియు వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి ఈరోజు అంటే నాలుగు పన్నెండు ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల ఆ, రెండున్నర గంటల సమయంలో శివాలయం దగ్గర ఉండేటువంటి ఈ పకీరప్ప కాలనీలో కసాపురం పిఎస్ లిమిట్స్లో ఉంటుంది. ఇక్కడ మోటార్ సైకిల్ దొంగతనం చేసేటువంటి ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి పేర్లు బి వంశీ, ఇంకొకతను హేమంత్ కుమార్, ఎస్ హేమంత్ కుమార్ అనేటువంటి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుండి కసాపురం పోలీస్ స్టేషన్కి, గుంతకల్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి, గుంతకల్ టూ టౌన్ పోలీస్ స్టేషన్కి ఇంతకుముందు ఈ స్టేషన్లో మనకు కేసులు రిజిస్టర్ అయినటువంటి ఆ కేసులకు సంబంధించినటువంటి మొత్తం ఏడు ఆ, ఏడు కేసులకు సంబంధించి మొత్తం తొమ్మిది మోటార్ సైకిళ్ళను మనం రికవర్ చేయడం జరిగింది. ఈ సమయంలో ఈ ఇళ్లలో దొంగతనాలు చేసేటువంటి ముద్దాయిలైనటువంటి కేసు షేక్ షావలి అతన్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని మనము ఈ డిఆర్ఎం ఆఫీస్ పోయేటువంటి గుంతకల్ టౌన్లో డిఆర్ఎం ఆఫీస్ పోయేటటువంటి భవానీ గుడి దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. అతని ఇంటరాగేషన్లో అతను మొత్తం నాలుగు కేసులకు సంబంధించి, అంటే కసాపురము పిఎస్కి సంబంధించిన రెండు కేసులు, గుంతకల్ వన్ టౌన్కి సంబంధించినటువంటి రెండు కేసులు, మొత్తం నాలుగు కేసులకు సంబంధించి ఆ, అతను ముద్దాయిగా ఉన్నాడు. అతను కాకుండా ఇంకొక ముద్దాయి కూడా పరారులో ఉన్నాడు, మస్తాన్ అని చెప్పేసి. వాళ్ళ దగ్గర నుంచి మనం రికవరీలో పది తులాలు, అంటే దాదాపు సుమారుగా నూట నాలుగు గ్రాముల బంగారు, దాని విలువ సుమారు ఏడు లక్షల రూపాయలు ఉంటుంది. దాన్ని మనం రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు దొంగతనాలకు ఉపయోగ ఉపయోగించేటువంటి ఒక పల్సర్ మోటార్ సైకిల్ని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఈ ఇళ్ళ ఇళ్ళలో నుంచి మనం ఎక్కడికైనా ఊర్లో పోయేటప్పుడు ఆ లాక్ వేసుకుని పోయినామని అంటే కొద్దిగా ఎవరన్నా టచ్ చేశారంటే దానికి ఒక రకమైన బీఫ్ లాంటిది ఒక సౌండ్, అంటే కికి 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 అని ఒక సౌండ్ వస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ సౌండ్ నైట్ టైంలో ఎవరన్నా దొంగలు కానీ ఎవరన్నా కానీ ఆ లాక్ని ఎవరన్నా పట్టి లాగడం కానీ ఏదైనా దొంగతనానికి ఎవరన్నా అటెంప్ట్ చేసినారని అంటే అందరినీ అలా అది అలర్ట్ చేస్తుంది. అందుకనే మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ పెద్ద అమౌంట్ ఏం కాదు, అది సుమారుగా నాలుగు వందల రూపాయల కన్నా తక్కువనే ఉంది అది. ఇంకా మేము తక్కువ రేటుకే తెప్పించి ఇచ్చే ఇవ్వడం జరుగుతూ ఉంది. అందరూ ఇది కొనుక్కుంటే ఆ, సాధ్యమైనంత వరకు ఈ దొంగతనాలు అనేటువంటి నియంత్రించడం జరుగుతూ ఉంటుంది. Thank you. Cyber crime క్రైమ్లు అన్నీ సా- సాధారణంగా మన స్టేట్లో ఉండేటివి అన్నీ మనం కాన్సన్ట్రేట్ చేసేసి రికవరీ చేసేస్తున్నాం. కొద్దిగా అదర్ స్టేట్ ఉండేటువంటి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, అయినా అవి కూడా చేస్తున్నాం.
అవి కూడా మ్యాక్సిమం చేస్తున్నాం.
మన మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి.
పబ్లిక్లో కూడా ఆ సైబర్ క్రైమ్ అనేటువంటిది ఎట్లా వాళ్ళు మనల్ని మోసపుచ్చుతున్నారు అనేటువంటిది మనం డైలీ ఎక్కడంటే అక్కడ ఒక మీటింగ్, చిన్న స్ట్రీట్ మీటింగ్ లాంటివి పెట్టేసి పబ్లిక్ అవేర్నెస్ కలిగిస్తున్నాం.
సరే
అది మీరు కూడా డైలీ ఫోటోలు వస్తున్నాయి, అది మీరు కూడా చూస్తుంటారు. మ్యాక్సిమం వరకు అవేర్నెస్ కలిగిస్తున్నాము. సాధ్యమైనంత వరకు మ్యాక్సిమంగా రికవరీ చేసేస్తున్నాం. అవి కూడా పోలీసులు ఒక డ్యూటీలో భాగంగా ఎక్కడంటే అక్కడ పబ్లిక్ని, ఆటో వాళ్ళని విలేజ్లలో పోయి విలేజ్లలో కూడా మనకు ఉండేటువంటి విలేజ్లలో కూడా చిన్న మీటింగ్ లాగా కండక్ట్ చేసి నూరు మంది ఉంటే నూరు మంది ఉండే, యాభై మంది ఉంటే యాభై మంది ఉండే, ఎంతమంది అన్నా ఉండని ఒక అవేర్నెస్ అనేది కలిగిస్తున్నాం.
సరే.
ఇది ఒకటే కాదు, రోడ్ యాక్సిడెంట్ల గురించి కానీ, ఈ చైల్డ్ వాళ్ళ గురించి, చిన్నపిల్లలు లవ్ అని చెప్పేసి మైనర్లుగా ఉండేటప్పుడే లవ్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు తెలిసి తెలియని వయసు కాబట్టి చిన్నపిల్లల విషయం. అదేవిధంగా ఎన్డీపీఎస్ డ్రగ్స్ గురించి కానీ, గంజాయి గురించి కానీ, ఇటువంటి విషయాలు కూడా మనం రోడ్ యాక్సిడెంట్ల గురించి కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నాయి మనకు. అవి కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. మనం అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.